శపించుబడు వారలారా, నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకు సిద్ధపరిచిన నిత్యాగ్నిలోనికి పోవుడి. ఇప్పుడు నా వైపు చూస్తే వినండి, గొర్రెలు కుడివైపు ఉన్నాయి. గొర్రెలు ఎ- ఎటు ఉన్నాయి చెప్పండి? మేకలు ఎటువైపు ఉన్నాయి? ఆ, ఎడం వైపు ఉన్నాయి. మేకకున్న స్వభావం ఏంటంటే అది ఏ కంచి మీద పెడితే ఆ కంచి మీద కాలేసి తినేస్తుంది. ఏం చెప్పండి? కానీ గొర్రె అలా ఉండదు, తోలేవా అక్కడే గతుకుని తింటుంది. కానీ మేక స్వభావం ఏంటంటే కాపరున్నా గొల్లవాడున్నా మేకలను కాయడం ఈజీయా గొర్రెలు కాయడం ఈజీయా? ఎవరైనా అడగండి ఒకసారి, చెప్తారు. ఆ? ఆ, గొర్రెలు కాసేవాళ్ళని మేకలు కాసేవాళ్ళని అడగండి, బాబు మేకలకి గొర్రెలకి తేడా అంటే ఆ ఒక్క మాట చెప్తాడు. మా వెంపడంలో ఉన్నారు కొంతమంది, వాళ్ళని అడిగితే ఆయన చెప్తారు, బాబు మేకలతో చాకిరి అయ్యా, గొర్రె అనుకో ఒక చోట తోలితే అక్కడే ఆ, బురదలోకి దిగదు మేక. ఎక్కడ దిగదు? దానికి భూమి గట్టిగా ఉండాలి, పచ్చగా ఉండాలి మేత. కానీ మేక ఇక్కడ మురుక్కాలం ఉందనుకో, అక్కడ దిగి కాళ్ళు పైకెత్తి తింటది. కింద మురికుందే, ఆ, ఏం చేస్తుంది? అందుకే చూడు, ఈ భూమి మీద గొర్రె కంటే ఎక్కువ దేన్ని నరుగుతారు చెప్పండి? ఉమ్, దానికి రేట్ ఎక్కువ. వాక్యం ఏం చెప్తుందంటే మేకము దే మేకలు దేనికి సాదృశ్యం అంటే చెప్పిన మాట ఏనో, గర్వం, అహంకారం, నేను చేసేది రైటు, నాకెవరు చెప్పకూడదు, ఎవరన్నా చెప్పినా ఎవరన్నా ఏదైనా అన్నా ఇక నా నా యొక్క తడాక. మేకలతో జర్ర జాగ్రత్త అమ్మ మరియమ్మ, హల్లెలూయా. మేకలతో కొంచెం జాగ్రత్త బాబు ఇసాకు. There is a lot of goats surrounding the society inside of the church also. లోకంలో ఉన్నారు, సంఘాల్లో కూడా ఉన్నారు. మేక స్వభావం, నేను చేసిందంతా రైట్, నేను ఆలోచించే విధానం రైట్. నేను ఇంకో విషయం చెప్పనా? మేక స్వభావం గర్వం అన్నాను కదా. మొట్టమొదటి దేవదూత పడిపోవడానికి కారణం గర్వమే. మొట్టమొదటి పాపం గర్వం. ఏం చెప్పండి? గర్వం. మొదటి పాపము చేసినటువంటి దేవదూత ఎందుకు అక్కడి నుంచి త్రోయబడిందని? ఎందుకంటే దీని మనసు నిండా గర్వం. గర్విష్ఠులతో తిరక్కండి. ఏమవుద్దంటే గర్విష్ఠులతో సహవాసం చేస్తే ఏమవుద్దంటే there is a lot of ways from them it curse you. అవి నిన్ను శాప శాపగ్రస్తులను చేస్తాయి. అందుకనే మేకల విషయమై గొల్లవాడంట రెండవ రాకడలో బైబిల్ చెప్తుంది, ఏం చెప్పట్లేదు. గొర్రెలు ఒక పక్కన కూర్చుతాడంట, మేకల్ని గొర్రెలన్నీ కుడివైపున ఉంటాయంట, మేకలన్నీ ఎక్కడ ఉంటాయి చెప్పండి? ఎడమవైపు ఉంటాయంట. అంటే ఏం జరుగుతుందంటే గర్వంతో అహంకారంతో చెప్పిన మాట వినకుండా వాళ్ళ ఇష్టం జరిగించుకుంటే, దేవుని వాక్యాన్ని పక్కన పెట్టి, దేవుని సన్నిధిని పక్కన పెట్టి, అసలు దేవుడు భయం లేకుండా బతికితే నరకం తప్పదు, అపవాది సంబంధిగా నీ మీద ముద్ర తప్పదు. నేను చెప్పానా, బైబిల్ చెప్పిందా? ఒకసారి చదవడం కావాలితే మత్తయి సువార్త. మేక స్వభావం ఎడం వైపున్న వారు అందరంట నిత్యాగ్నిలోకి వెళ్ళిపోయారంట. నా బోధ కాదు, మీరు నన్ను ద్వేషించకండి, నన్ను తప్పు పట్టకండి. నేను బైబిల్లో ఉన్నది చెప్తున్నాను, బైబిల్లో ఉన్న మాటను మీకు మనం చేస్తున్నాను. మనకు తగ్గింపు అవసరం, దీన మనసు అవసరం, ఓర్చుకోవడం అవసరం, ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగిన అవసరం. అహంకారం వద్దు, తల బిరిసొద్దు, మొండితనం వద్దు. వాళ్ళే నా దగ్గరికి రావాలి, కాళ్ళ దగ్గరికి, నేను ఎవరి దగ్గరికి వెళ్ళను. నువ్వు పెద్ద జమీందారు మరి పుట్టుకతో ఏసు రక్తమే. మేము రాజావారమి, ఎవరైనా ఎవరైనా మా కొంపకే రావాలి. మేము పది రూపాయలు వడ్డీకి తిప్పి బాగుపడతాం, ఏసు రక్తమే. నువ్వు రాజావారువో లేకపోతే జమీందారు ఒకసారి ఆలోచించు. ఏముంది లే ఎగిసెగిసి పడడానికి? గుప్పుడు కండుండదు, కానీ గర్వంతో చెలరేగుతారు ఒక్కొక్కళ్ళు. వీళ్ళతో జాగ్రత్తగా ఉండండి, అసలు వాళ్ళ ఆలోచన ఎత్తకండి, వాళ్ళ ఊసి ఎత్తకండి. కానీ దేవదూత ఏం చేసింది తెలుసా? లూసిఫర్ మిగతా దేవదూతలను కూడా కంపు చేసి అందరిని తీసుకొచ్చేసింది భూమి మీదకి. వాళ్ళని దెయ్యాలన్నాం. ఏమన్నా చెప్పండి వాళ్ళని? దేవుడి మాట మనం వినేదేంటి? ఆయన చెప్పింది మనం చెయ్యాలా? ఆయన ఆయన పద్ధతి మనం పాటించాలా అని రెచ్చగొట్టే ఆత్మతో దురాత్మలన్నిటిని, దేవదూతలన్నిటి దురాత్మలు చేసి భూమి మీదకి తీసుకొచ్చిన పని లూసిఫర్ది. అందుకనే మేక స్వభావం ఏం చెప్పండి? ఈ భారతదేశంలో ఉన్నటువంటి గొప్పతనం ఏం చెప్పనా? పంది దేవుడు, మేక దేవుడు, కుక్క దేవుడు, ఎద్దు దేవుడు, కానీ మనిషి ఒక్కడే అంటరానోడు. ఏం చెప్పండి? ఏంటి చంపేస్తావా? చంపేస్తావా? నిజం కాదా అది? అవునా కాదా? ఆకాశంలో ఎగిరేవి దేవుడు దేవతే, నీటిలో ఎగిరేవి, నీటిలో ప్రవహించేవి దేవుడు దేవతే. కానీ నీ స్వరూపంలో నీలాగే పుట్టి, ఒక తల్లి కడుపును పుట్టి, ఒక తండ్రి కడుపును పుట్టి నీలాగానే బతుకుతున్నవాడేమో అంటరానోడా? దయచేసి మనం చేస్తున్నాను, మనిషిని ప్రేమించండి. అంటరానితనాన్ని, ఆచారాలను, మూఢనమ్మకాలను, పాడు పద్ధతుల్ని సిలువేయండి. యేసు రక్తమే. హల్లెలూయా. ఏం చేయాలి మనిషిని? ఏం చేయాలమ్మా?
ప్రేమించాలి. అందుకని మనందరం కూడా మేకలుగా ఉండకూడదు. బైబిల్ చెప్తుంది, ఆయన మన కాపరి, మనం ఆయన గొర్రెలము. హల్లెలూయా. ఓర్చుకుంటున్నాము, మార్చుకుంటున్నాము, ఒదిగుంటున్నాము అని లోకం మనల్ని బాధ పెడుతుందేమో, పెట్టని. కానీ లోకానికి ఒక రోజున నిత్యాగ్ని తప్పదు. దేవునికి స్తోత్రం. చెప్పండి, ఎన్ని జీవులైనాయి ఇప్పటికి? ఎన్ని అయినాయి అండి? జర్ర జాగ్రత్త తమ్మి. ఏ విషయంలో? కుక్కలు ఉన్నాయి జాగ్రత్త, అట్లా చెప్పండి. రెండు, నక్కలున్నాయి జాగ్రత్త.